పునర్వసు నక్షత్రం. ఇది పునర్వసు నక్షత్రం గురుగ్రహ నక్షత్రం కనుక దేవగణ నక్షత్రం, పైగా దేవగణం ఇల్లది. రాస్యాధిపతి బుధుడు, పైగా అధిదేవత అయిన అదితి. ఈ నక్షత్ర జాతకులు అంత ఈజీగా ఎవరిని నమ్మరు, ఎవరి విషయంలో జోక్యం చేసుకోరు. పైగా అనవసరంగా సమయాలను ఇతరులకు అనుగుణంగా మార్చుకోరు. వారికి వారే ఎక్కువ సమయాన్ని సమకూర్చుకుంటూ ఉంటారు. వీరికి విద్యకు సంబంధించిన విశేషంగా ఆలోచన, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరి మీద సువర్ణం మీద ఆసక్తి ఎక్కువ. బంగారం కొనాలి, బంగారాన్ని తీసిపెట్టాలి, లేదా భూములు కొనాలి, భూములు ఎక్కువగా నేను తీసి పెట్టుకోవాలి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరు చెప్పే మాట ఎలా ఉంటుంది అయ్యా అంటే కొట్టినట్టుగా చెబుతారు. అభిప్రాయం చెప్పమంటే ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చెబుతారు. పరపతి కూడా బాగా ఉంటుంది. పెద్దవారితో పరిచయాలు అవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. సమాజంలో ఉన్న వర్గానికి అంటే నాయకత్వం వహిస్తారు. ఎవరు అందరినీ కూడా శాసించే విధంగా ఉంటారు ఈ జాతకులు. పరపతి బాగా ఉంటుంది కాబట్టి వీరు ఏదనుకున్నా సరే ఉన్నత స్థితికి వెళ్ళాలనుకుంటే ఆ స్థితికి వెళ్ళడానికి ఈ పరిచయాలు దోహదపడతాయి. పైగా ఆసక్తి ఎక్కువ, ఏ విషయంలో అయినా సరే నేను అది తెలుసుకోవాలి అలా ఆలోచిస్తూ ఉంటారు. తలెత్తిన భేదాభిప్రాయాలను వీరే దగ్గర ఉండి చక్కబెడతారు. ఎవరికైనా భేదాభిప్రాయాలు వస్తే నేను ఉన్నాను, నేను తీరుస్తాను అని చెప్పి ఏదైనా ఇబ్బందులు ఉంటే తొలగించడానికి వీరే ప్రయత్నం చేస్తారు. చెప్పినది పదే పదే చెబుతూ ఉంటారు ఈ జాతకులకు వీళ్ళ నక్షత్ర స్వభావం. వీరు ఏదైనా విషయం చెప్పేటప్పుడు కానీ ఎవరికైనా మాట ఇచ్చేటప్పుడు కానీ కాస్త జాగ్రత్త వహిస్తే మంచిది. వీరికి వ్యాపార రీత్యా చూస్తే బంగారం కానీ, ఆయుర్వేదం అంటే మెడిసిన్స్ కానీ, ఎగుమతి వ్యాపారాలు కానీ దిగుమతి వ్యాపారాలు కానీ బాగా కలిసి వస్తాయి. సౌకర్యవంతమైన ఉద్యోగాలలో స్థిరపడతారు. సంతానానికి సంబంధించిన క్లేశం కొద్ది కాలం ఇబ్బంది పెడుతూ ఉంటుంది వీరిని. చిన్న బాల్యమంతా కూడా అంటే పిల్లల ద్వారా ఇబ్బంది పడతారు మీరు. సమస్యలను పరిష్కరించగలిగిన వ్యక్తిత్వం కలగవారుగా మీరు అందరిలో కూడా కనబడుతూ ఉంటారు. తర్వాత బాల్యమంతా కూడా సుఖవంతంగా ఉంటుంది. వివాహమైన తర్వాత కాస్త కొన్ని ఇబ్బందులు పడతారు. ఆ ఇబ్బందులు కాస్త వివాహమైన కొన్ని సంవత్సరాల తర్వాత అంటే ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరు వెదురు తెలుసు కదా అందరికీ, వెదురు అంటారు, వెదురు బొంగు, వెదురు లేదా గన్నేరు చెట్టు. వీరు పునర్వసు నక్షత్రాలు జాతకులు పూజిస్తే చాలా మంచిది. ఈ చెట్టు ఆకులు తమ వెంట ఉంచుకుంటే అదృష్టం కూడా కలిసి వస్తుంది. వీరి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు. పైగా వీరి అదృష్ట రంగం వచ్చేసి సీసము లేదా ఉక్కు. వీరు ఎక్కువగా శ్రీరామచంద్రుడి ఆరాధన చేస్తే మంచిది. తులసీదళమో బిల్వదళమో తీసుకుని వెళ్ళి లేదా నారాయణ నారాయణ అంటూ ప్రతిరోజు కూడాను నామస్మరణ చేసిన ఈ నక్షత్ర జాతకులకు అన్నీ కూడా కలిసి వచ్చును. తదుపరి పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రము నక్షత్రాధిపతి వచ్చేసి శని, గణం వచ్చేసి దేవగణం, మీరు దేవతామూర్తి సంబంధించిన వారు. అధిదేవత వచ్చేసి బృహస్పతి. ఈ నక్షత్ర జాతకులు బాల్యం నుండి కాస్త కష్టపడుతూనే ఉంటారు. యవ్వనం వరకు కష్ట జీవితాంతం గడిపి ఒక స్థాయికి చేరుకున్న తర్వాత వ్యాపారము, రాజకీయము, చలనచిత్రాలకు సంబంధించిన దాంట్లో వీరు ఎక్కువగా కూడా రాణిస్తారు. ప్రజాశీలు ఎక్కువగా అన్ని విషయాలు తెలుసుకోవాలి, ఏదో సాధించాలి అన్న దృఢత్వంతో వీరు ఎక్కువగా కూడా ఉంటారు. వెయ్యి సార్లు కింద పడినా కానీ మళ్ళీ వెయ్యిన్ని ఒకటోసారి పైకి లేచి ఆ స్థాయికి వెళ్ళాలి అని చెప్పి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటారు. వీరు ప్రజలను కూడా నియంత్రించేంత స్థాయిలో వీరు ఎక్కువగా ఉండే స్థానాలను వీరు తీసుకుంటారు. అంటే ఉద్యోగాలే కానీ ఇంకొకటే కానీ ప్రజలను కూర్చో అంటే కూర్చున్న విధంగా, నిల్చో అంటే నిల్చున్న విధంగా ఆ స్థాయిలో కూడా వీరు ఉంటారు. ఉద్యోగాలలో కానీ ఏ స్థాయిలో అయినా సరే వీరు ఒక మార్గదర్శకంగా కూడా ఉంటారు. వీరు ఏ వ్యాపారం చేసినా కానీ, ఏ స్థానంలో ఉన్నా కానీ పోటీ పరీక్షలలో విజయం సాధించి ఉన్నత స్థితికి చేరుకుంటారు. యవ్వనం వచ్చిన తర్వాత జీవిత అదృష్టానికి చేరువగా సాగుతుంది వీరంతా కూడాను. వీరి ప్రజా సంబంధాలు, స్నేహ సంబంధాలు, ప్రేమ విషయంలో వీరు ఎక్కువగా ఉంటారు. అందరినీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వారి దగ్గర ప్రేమ రాకపోయినా పర్వాలేదు, మనం ఇస్తే చాలు అన్న భావనా ప్రకారంగా ఎక్కువగా ఉంటారు వీరు. వీరు సౌమ్యంగా ఉంటారు. ఎవరితో ఎక్కువగా మాట్లాడరు, తక్కువగా మాట్లాడతారు. తక్కువగా తమ పనులు తాము చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు వీరు. ఎగుమతి దిగుమతి సంబంధించిన వ్యాపారాలలో వీరికి చాలా ప్రావీణ్యం కలిగి ఉంటారు. వ్యాపారాలలో ప్రతి విషయంలో కూడా వీరు ఎక్కువగా రాణిస్తారు. కాబట్టి తక్కువ సమయంలోనే ఎక్కువగా ఆలోచించి సరి అయిన నిర్ణయాలు కూడా వీరు తీసుకుంటారు. నిర్మోహమాటంగా మాట్లాడతారు, కట్టెకొట్టినట్టుగా మాట్లాడతారు. ఎవరు ఇబ్బంది పడినా పర్వాలేదు, నేను చెప్పాల్సిన విషయం చెప్పేస్తాను అన్నట్టుగా వీరి భావన ప్రకారంగా ఎక్కువగా ఉంటారు. వీరికి మంచి సలహాదారులుగా కూడా ఉంటారు. వీరికి ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే మంచిదని ఎప్పుడు కూడా అందరికీ సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. వారి సలహాల కారణంగా వ్యక్తిగత జీవితంలో చాలామందికి మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. వీరు ఈ జాతకులు జీవితంలో గొప్ప విజయాలతో పాటు అపజయాలు కూడా వీరికి ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఈ నక్షత్ర జాతకులకు తక్కువ స్థాయితో వారితో పరిచయాలు ఉండకూడదు. మీకు తక్కువ స్థాయితో వారితో ఉంటే ఎక్కువగా విభేదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. మీకంటే పెద్దవారితో మీరు పరిచయాలు ఏర్పరచుకోండి, తక్కువ వారితో పరిచయాలు ఏర్పరచుకోవద్దు. వారి తద్వారా మీరు చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా కలుగుతుంది. బంధువర్గం వలన ఇబ్బంది పడే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. సామాజిక వర్గ సమీకరణకు మీరు అంటే పది మందిలో ఉంటే వారు ఒకరుగా ఉండాలనుకుంటారు, వంద మందిలో ఉన్నా ఒకరుగా ఉండాలి, నన్ను గుర్తించాలి అన్న భావన మీకు ఎక్కువగా కనబడుతూ ఉంటుంది ఈ నక్షత్రాధిపతికి. బంధువర్గం వలన చాలా ఇబ్బందులు కూడా మీరు గురవుతారు. కాబట్టి కాస్త బంధువుల్లో కూడా మీరు కాస్త జాగ్రత్త వహించడం మంచిది. వీరు రావి చెట్టును ఎక్కువగా ఆరాధన చేయాలి. ప్రతి మంగళవారము లేదా శుక్రవారము నేతి దీపారాధన చేస్తే ఆ రావి చెట్టు వలన, ఈ నక్షత్రానికి చెట్టు అదే కదండి వృక్షం, కాబట్టి దాని వలన స ప్రయోజనం పొందగలుగుతారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి. పైగా పుష్యమి నక్షత్ర జాతకులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగించడానికి రావి వృక్షం దగ్గరగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరికి అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఎనిమిదితో వీరి జాతకం అంతా కూడా కలిసి వస్తుంది ఎక్కువగాను. వీరి రంగు వస్త్రం వచ్చేసి ఎరుపు. ఎరుపు వస్త్రం వేసుకుని మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ విజయం ఖచ్చితంగా మీకు చేరుతుంది.